కుంభరాశి వారికి ఈ 2024వ సంవత్సరము మరియు ఉగాది పండుగ నుంచి ఆదాయ వ్యయాలు, ఆరోగ్యాలు, పరిస్థితి ఎలా ఉండబోతుందో సవివరంగా సంపూర్ణంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీరికి ఒక ఆదాయం 14, వ్యయం 14. కుంభరాశి వారు ఎంతటి అదృష్టవంతులయ్యా అంటే మధ్యమ ఏలనాటి శని సంచార స్థితి జరుగుతూ ఉండినను ఎంతైతే అవసరాలు ఉన్నాయో, ఎంతైతే ఖర్చులు ఉన్నాయో అంతే సంపాదించే పరిస్థితి వీరు సిద్ధంగా ఉన్నారు. స్థిరాస్తులు, చరాస్తులు ఇంకొంచెం పెరగాలంటే ఇంకొద్దిపాటి సమయాన్ని మీరు సద్వినియోగపరచుకోగలిగితే ఉన్నతమైనటువంటి బంగారు భవిష్యత్తు మీ ముందర ఉందని చెప్పి గమనించాలి. రాజ్యపూజ్యం 6, అవమానం 1. మీరు భక్తి ప్రకారంగా, ఆధ్యాత్మికంగా, ధర్మంగా, న్యాయంగా ఉండడం వలన ఎవరి వస్తువులను కానీ ఎవరి సమయాన్ని కానీ మీరు వృధా చేయనంత వరకు మీకు ఎనలేనటి కీర్తి ప్రతిష్టలు మీ సొంతం కాబోతున్నాయి. కనుక మీరు రాజకీయాలలో, సేవా రంగాల్లో, ఉద్యోగాల్లో, వ్యాపారంలో విజయకేతనం మీదే అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోగలగాలి. అలాగనే ఈ యొక్క ధనిష్టా నక్షత్ర జాతకులు గతంలోని ఆరోగ్యం పైన అవగాహన, ఆహార నియమాలపైన వీరికి మంచి ఉండడం వలన ఈ సంవత్సరం వీరికి ఆరోగ్య పరిస్థితి చాలా బాగుంటుంది. శతభిష నక్షత్ర జాతకులు అనగా మధ్యసున్న కారణం చేత ఆగస్టు నుండి డిసెంబర్ వరకు మనోవేదనకు గురయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంది. కనుక కొన్ని చిన్న చిన్న విషయాలకు ఆందోళన చెందనక్కర్లేదు. కాలమే సమాధానం చెప్తుంది. తినేటువంటి తిండిలో, చేసే పనిలో, చెందబోయే కార్యక్రమాల్లో మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి, పూర్ణిమ, బహుళాష్టమి, అమావాస్య తిథుల ఎందున దూరవాయు ప్రయాణాలు పెట్టుకోకపోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి. అలాగనే పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకు ఈ సంవత్సరం చాలా బాగుంది. అలాగా వీరికి ఒకవైపు ఏలనాటి శని మధ్యమ సంచార స్థితి శనిశ్వర స్వామివారు ఉండడం వలన, ధనావాకు కుటుంబ స్థానంలో రాహు సంచరించడం వలన, తృతీయంలో గురు సంచారం చేయడం వలన 26 ఏప్రిల్ 2024 నుండి అర్ధాష్టమ గురువు రాబోతున్న సందర్భంగా అష్టమంలో కేతు సంచార స్థితి అనగా గ్రహాలు పెద్దగా యోగదాయకంగా లేవు. ఇలాంటి కాల సమయంలో సత్కర్మ చైవ సత్ఫలిత, దుష్కర్మ చైవ దుష్ఫలిత అంటారు. గతంలో చేసిన మంచి ఇప్పుడు మీకు కష్టకాలంలో ఉపయోగపడుతుంది. ఇప్పుడు చేస్తున్న మంచి సేవా రంగాలు, ఆధ్యాత్మిక రంగ కార్యక్రమాల్లో సత్కార్యక్రమాలు చేయడం వలన రాబోయేటువంటి గడ్డు కాలాన్ని నివారించే పరిస్థితి ఉంటుంది. కనుక వీలైనంత వరకు మౌనం, అప్పులు ఇవ్వకపోవడం, అప్పులు తెచ్చుకోకపోవడం, అనవసర విషయాలలో తలదూర్చడం, బంధువులు కదా, మిత్రులు కదా, స్నేహితులు కదా అని సలహాలు ఇవ్వడము అనే సమయ సందర్భాల బట్టి హంగుల కోసము, ఆర్భాటాల కోసము మితిమీరిన వేగంతో ప్రయాణం చేయడము, వాహన ప్రమాదాలు అనేకంగా పొంచి ఉన్నాయి. కనుక వీలైనంత వరకు ధర్మ మార్గంగా, ఆధ్యాత్మికంగా ప్రశాంతవంతమైన వాతావరణాన్ని మీరు ఏర్పాటు చేసుకోగలిగితే ఈ యొక్క గడ్డు కాలాన్ని అధిగమిస్తూ చిరస్థిరాస్తులు కాపాడుకుంటూ ఉన్నతమైన బంగారు భవిష్యత్తుకు జీవితానికి స్వాగతం పలకడానికి చాలా మంచి కాలం ఉంది. తస్మాత్ జాగ్రత్త. స్వయం వృత్తులు, సేవా రంగాలు, సాఫ్ట్వేర్, హార్డ్వేర్ రంగం వారు, వ్యాపార నీటితో కూడుకున్నటువంటి చేపల ఉత్పత్తులు కానీ, రొయ్యల వ్యాపారాలని, హోటల్ వ్యాపారాల వారందరికీ నిత్యము అప్రమత్తత అవసరమని చెప్పి గమనించాలి.